దేవుడి మాట వినుట బహుశ్రేష్టము. నువ్వు ఎన్ని బలులు అర్పించినా, ఎంతగా దేవుడి కోసం ప్రయాసపడినా, నీ శక్తిని, నీ బలాన్ని, నీ ధనాన్ని అనుగ్రహించి ప్రభా నువ్వు నాకు ఆశీర్వాదం అనుగ్రహించవేంటి అని నువ్వు క్వశ్చన్గా నిలబడుతున్నావేమో. కానీ నువ్వు ఎంతగా దేవుడి కోసం చేసినా నీ హృదయంలో ఆయన వద్దు, కాదు, ఇది తీసివే అన్న మాటను నువ్వు వినకపోతే అదంతా వ్యర్థమైన దేవుడు చెప్తున్నారు. సౌలు జీవితంలో కూడా అదే. సౌలు అమాలేకులందరినీ నువ్వు ఏది కూడా లేకుండా నిర్మూలన చేయాలి అని సౌలుని చెప్పినప్పుడు అతడు మంచి వాటిని పక్కన పెట్టుకొని చెడ్డ వాటిని మాత్రమే నాశనం చేస్తాడు, చెడ్డ వాటిని మాత్రమే హతం చేస్తాడు. అప్పుడు సౌలు దగ్గరికి సమూయేలు వచ్చి ఒక మాట అంటారండి, బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ళు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.